ఈ కాలంలో క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడడం సాధారణంగా జరిగేది. వీటి వల్లనే హెలికాప్టర్లు ప్రయాణం చేయలేవు. కొన్ని దఫాలు విమానాలు కూడా ఆ మేఘాలు ఉన్న దాపులకు కూడా పోవు. క్యూములోనింబస్ మేఘాలు ఆరు వందల టన్నుల బరువుండే ఫైటర్ జెట్లను కూడా ఆటంకపరిచి ప్రమాదానికి గురిచేస్తాయి. అందుకే విమాన మరియు హెలికాప్టర్లలో పోయేవారు ఈ మేఘాలు చూసి టేకాఫ్ కూడా ఆపేస్తారు. ఒక్కో క్యూమోనో ఒక్క క్యూములోనింబస్ మేఘంలో సగటున ఐదు వందల టన్నుల బరువున్న నీరుంటుంది. ఇవి ఎక్కువగా పర్వత ప్రాంతాల్లో ఏర్పడతాయి. క్యూములోనింబస్ మేఘం వర్షిస్తే ఆ ప్రాంతంలో కుంభవృష్టి ఉంటుంది. ఒక్కో దఫా క్లౌడ్ బరస్ట్ ఇలానే అవుతుంది. దీనివలనే కొండ ప్రాంతాల్లో చరియలు విరిగిపడి వినాశనానికి కారణమవుతాయి. క్యూములోనింబస్ మేఘాలు సాధారణంగా నిలువుగా ఏర్పడతాయి. ఒక కిలోమీటర్ ఎత్తు, ఒక కిలోమీటర్ వెడల్పుతో ఏర్పడతాయి. పెద్దదైన క్యూములోనింబస్ మేఘాలు ఒక్కోటి ఐదు లక్షల కిలోలు బరువుంటాయి. వీటిని ఢీకొన్న విమానాలు, హెలికాప్టర్లు అక్కడికక్కడే నియంత్రణ తప్పి పడిపోతాయి. ఒక్కో క్యూములోనింబస్ మేఘం వంద ఏనుగుల బరువంత ఉంటుంది. క్యూములోనింబస్ మేఘాల్లో విద్యుత్ శక్తి కూడా అధికంగానే ఉంటుంది. ఐస్ గడ్డల మధ్య వాయువుల రసాయనిక చర్యతో ఉరుములతో కూడిన మెరుపులు వస్తాయి. మేఘాల నుంచి బలమైన గాలులు కిందకొస్తాయి. దీనివల్ల ఒక్కో దఫా తుఫాను లాంటి వాతావరణం నెలకొంటుంది. క్యూములోనింబస్ మేఘాల్లో కూడా గాలులు అల్లకొల్లోలం ఎంత స్థాయిలో ఉంటుందో తెలుసా? విమానాన్ని ముక్కలు చేసేంత బలంగా ఉంటుంది. అందుకే విమాన ప్రయాణాల్లో క్యూములోనింబస్ మేఘాలు భద్రతాపరంగా అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. సాంకేతిక విజ్ఞానం ఎంత పెరిగినా ప్రకృతి శక్తి ముందు తలవంచక తప్పదు. అదే సృష్టి రహస్యం.